ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూలై నెల 8వ తారీఖు 2025 మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన సమస్యల కంటే పెద్దది, మన సమస్యల కంటే పెద్దది. దేవుని వాక్యం చదువుకుందామండి. యోబు గ్రంథం 40వ అధ్యాయము 15వ వచనం. నేను చేసిన నీటి గుర్రమును చూచి ఉన్నావు కదా, ఎద్దువలే అది గడ్డి మేయును. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించుగాక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మన సమస్యల కంటే ఆ గొప్పది, పెద్దది మనం చూసినట్లయితే దేవుని వాక్యంలో ఇక్కడ మరి బైబిల్లో నీటి గుర్రాన్ని గురించి రాస్తున్నాడు. ఆ పూర్వం డైనోసార్ అనేటువంటి ఆ జంతువులు జీవిస్తూ ఉండాయి. అవి చాలా పెద్ద జంతువులు. మరి దాన్ని మనం ఊహించడం కూడా కష్టం. ఏనుగు కంటే డబుల్ ఉంటుంది. దానికి పెద్ద పళ్ళు, పొలుసుల చర్మం, పొడవాటి తోకలు. ఒక కళాకారుని అంతరించిపోయిన ఈ జీవులను పెద్ద కుండే చిత్రాలు తిరిగి సృష్టించింది. మరి ఈ జీవిని గురించి మనం చూసినట్లయితే ఇది బహుమొత్తం. నీవు నిన్ను చేసినట్టే దాన్ని కూడా చేశాను, అది పచ్చికని ఎద్దువలె తింటుందని దేవుని వాక్యం చూస్తున్నాం. దీని అర్థం దేవుడు బహుమొత్తం లేక ఇక డైనాసీర్ ఈ జంతువు కూడా మనిషితో పాటు సృష్టించాడు. అది కూడా పచ్చికని ఎద్దులా తింటుందట. ఈ యొక్క డైనాసార్ పదం నీటి గుర్రం అని అనువదించబడింది. ఇది బహుశా ఒక పెద్ద జంతువును సూచిస్తుంది. చాలామంది దీన్ని నీటి ఏనుగు లేదా ఒక పెద్ద ఊహాత్మకంగా జంతువుగా భావిస్తారు. చూచి ఉన్నావు కదా అని ప్రియ ప్రభు అంటున్నాడు. నువ్వు ఆ యొక్క నువ్వు చూచావు కదా అని ప్రభు వారు ఇక్కడ చెప్తున్నాడు. అంటే దీని ద్వారా దేవుడు యోబుతో ఈ జీవికి చూసి ఉన్నావు అని అడుగుతున్నాడు. దేవుడు యోబుతో తన సృష్టిలోని అద్భుతమైన జీవుల గురించి మాట్లాడుతూ వాటిలో ఒకదాన్ని ఉదాహరణగా చూపిస్తున్నాడు. ఇది యోబుకు తన వ్యక్తి జ్ఞానమునకు ముందు తనకున్న పరిమితులను గుర్తు చేయడానికే. దేవుడు సృష్టించిన ఈ జంతు యొక్క బలం మరియు అది గడ్డి తినే సాధారణ విషయం కూడా యోబు యొక్క మరి పరిమితికి అవగాహనకు ఒక అందనటువంటి విషయం. ఇది దేవుని సార్వభౌమత్వాన్ని సృష్టించి సృష్టిలోని గొప్పతనాన్ని నొక్కి చెబుతుంది. దేని బిడ్డారా, ఈ యొక్క దీని గురించి మనం చూసినట్లయితే ఇది పరిమాణంలో చాలా పెద్దది.
ఇది మరి చూసినట్లయితే 20 అడుగుల ఎత్తు మరియు 60 అడుగుల పొడుగు. దీని పరిమాణం కారణంగా Sam Noble Oklahoma Museum of Natural హిస్టరీలో దీని భాగాలుగా వ్యవస్థాపించడానికి నిపుణులు బృందం అవసరమై ఉన్నది. డైనోసార్లతో పోల్చుకుంటే మరుగుజ్జుగా భావించకుండా ఈ కుండే చిత్రం ముందు నిలబడటం కష్టం. నీటి గుర్రమును అంటాడు ఇక్కడ యోబు గ్రంథం 40 అధ్యాయం 15 పిలువబడే శక్తివంతమైనటువంటి జంతువుల గురించి దేవుని వివరణ చదివినప్పుడు నాకు ఇలాంటి అనుభూతి కలుగుతుంది. ఈ పెద్ద జీవి ఎద్దులాగా గడ్డిని నమిలేది మరియు చెట్టు కాండ పరిమాణంతో తోకను కలిగి ఉండేది. దాని ఎముకలు ఇనుప గొట్టాల్లా ఉండేవి. అది కొండలలో మేస్తూ సంచరిస్తూ స్థానిక చిత్తడి నేల వద్ద విశ్రాంతి తీసుకోవడానికి అప్పుడప్పుడు ఆగేది. నదీ ప్రవాహం పొంగి పొర్లిన నీటి గుర్రం భయపడదు. ఇది నమ్మశక్యం కాదు. అయితే మరి జీవాన్ని దాని సృష్టికర్త తప్ప దీన్ని లొంగదీసేవాడు ఎవడు కూడా లేడనమాట. సృష్టికర్తే దీన్ని లొంగదీయగలవాడు. దేని బిడ్డ ఇక్కడ ఈ వివరణ ప్రభువారు ఎందుకు ఇస్తున్నారంటే, యోబు యొక్క సమస్యలు అతని జీవితంలో అరిష్ట నీడలు వేసిన సమయంలో దేవుడి సత్యాన్ని యోబు గుర్తు చేశాడు. దేవుని ప్రశ్నించడం ప్రారంభించే వరకు శోకం, చికాకు, నిరాశలతో యోబు దృష్టి అంతా నిండిపోయింది. అయితే దేవుని నుండి వచ్చిన ప్రతిస్పందన అతని సమస్యల పరిమాణం చూడటానికి సహాయపడింది. దేవుడు తన అన్ని సమస్యల కన్నా పెద్దవాడు. మరి యోబు తనంతట తానుగా పరిష్కరించుకోలేని సమస్యలను పరిష్కరించగల శక్తిమంతుడు. చివరికి యోబు అంగీకరించాడు, నువ్వు సమస్త క్రియలను చేయగలవని నాకు తెలియనని యోబు గ్రంథం 42వ అధ్యాయం 2వ వచనంలో చూస్తున్నాం. దేని బిడ్డ, ఈ యొక్క మృగము డైనోసార్ దానికంటే గొప్పవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒకవేళ ఈ సమస్య ఈ డైనోసార్ కంటే ఎక్కువగా ఉందేమో, ఈ మృగం కంటే పెద్దదిగా నీ సమస్య ఉందో, ఏ పెద్ద సమస్యతో మరి నువ్వు బాధపడుతున్నావో, ఏ కష్టంతో, ఏ వేదనతో, ఒకవేళ కోర్టు సమస్య ఏమో, మరి ఆర్థిక సమస్యలేమో, బిడ్డల వివాహార విషయాలనే సమస్య ఏమో, సమస్య చాలా పెద్దగా ఉంది. ఈ సమస్య నుంచి నేను జయించలేని సమస్యలో నేను గుండా నేను వెళ్ళలేనని నీవు అనుకుంటున్నావేమో. దేవుని బిడ్డ, ఈ సమస్య కంటే, మన సమస్యలన్నిటికంటే మన ప్రియప్రభు గొప్పవాడు. దేవుని బిడ్డారా, ఈ సమస్యలన్నిటికీ ప్రభు దగ్గరే ఆ జాబు దొరుకుతుంది. నీ ఉదయకాల సమయంలో ఆ ప్రభు నీ సమస్య ఎంత పెద్దదైనా, ఈ యొక్క డైనోసార్ మృగం కంటే, ఈ నీటి గుర్రం కంటే నీ సమస్య పెద్దదైనప్పటికీ కూడా ప్రియప్రభు సమస్య నుంచి నీకు విడుదల చేస్తాడు. దేవుని బిడ్డ, నేడే మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, ఈ నీటి గుర్రము కంటే నువ్వు గొప్పవాడవు నాయన, నువ్వు అద్భుతకరుడు, దాన్ని సృష్టించిన సృష్టికర్తవు నాయన. ఇదిగో ప్రభా, నా సమస్య ఇంత పెద్దగా ఉంది, నా కష్టం ఇంత పెద్దగా ఉంది నాయన, నేను దీన్ని జయించలేకపోతున్నాను ప్రభా, దీని నుంచి నన్ను తప్పించి నన్ను విడిపించు ప్రభా అని ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డ నువ్వు మోకరించి కన్నీటితో ప్రార్థన చేయి. ఆ సమస్య ఎంత పెద్దదైనా సరే నువ్వేమీ కూడా భయపడొద్దు, కలవరపడొద్దు, నిరాశపడొద్దు. ప్రభు సన్నిధిలో మొరపెట్టి వాగ్దానం పట్టుకొని ప్రభు తప్పక నీకు గొప్ప, ఎంత పెద్ద సమస్య అయినా గొప్ప విడుదల ప్రియ ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరు ఎంతైనా గొప్ప దేవుడు నాయన. మా సమస్యలన్నిటికంటే నువ్వు గొప్పవాడు నాయన, నువ్వు పెద్దవాడు నాయన. మా సమస్య ఎంత పెద్దదైనప్పటికీ కూడా నాయన, ఆ డైనసీలను సృష్టించిన గొప్ప దేవుడు నాయన. ఎంతో నాయన మరి ఆ మృగాలన్నింటిలో కూడా చాలా పెద్ద భయంకరమైన జంతువు నాయన. దాన్ని ఈ లోకంలో ఎవరు కూడా లొంగ తీయలేడంట ప్రభు. అవును తండ్రి, సృష్టికర్త అయిన దేవా, నీవే లొంగదీయగలవాడు. దాన్ని నాయన సాధు చేయగల దేవుడు నీవే ప్రభా. మా సమస్యలన్నిటికంటే నువ్వు గొప్పవాడవు నాయన. మా తండ్రి, ఈ ఉదయకాలంలో నాతో ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ఏ సమస్య, ఏ పెద్ద సమస్యతో, కష్టంతో, వేదంతో, తీరని రోగంతో ఇది వల్ల నా వల్ల కాదు అనుకుంటున్నారు ప్రభా, ఇప్పుడే గొప్ప విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. నాయనాని స్తోత్రాలు తండ్రి. వారి సమస్యల నుంచి, బాధల నుంచి, వేదల నుంచి విడుదల చేయండి ప్రభా. నాయన, ఈ వర్తమానం వింటూ అనేక షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేస్తున్న మా ప్రియులను దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బాగా దీవించండి. మా తండ్రి, రోగాలతో బాధపడుతున్న బిడ్డల పట్ల నీ కార్యం జరిగించుకోండి. ఎలాంటి పెద్ద రోగమైనా నాయన, ఎలాంటి తీరని రోగమైనా నాయన, డాక్టర్కి అసాధ్యమైంది, మందుల వల్ల కానిది ప్రభా, నీ వల్ల అవుతుంది ప్రభా. మీరే అద్భుతం, స్వస్థత, ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి నీ స్తోత్ర. ఉద్యోగం లేక స్వదేశ విదేశాల్లో తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు అర్హత మించిన ఉద్యోగాలు ఆయన ఈ వారంలో వచ్చునుగాక. వివాహం కాని బిడ్డలకు ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారు వాళ్ళు గనక జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలు, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను రక్షించుకోండి. దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి నాయన క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని ప్రతి సమస్య నుంచి విడుదల ప్రకటిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.